హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఈ దీపావళికి ఒక స్వీట్ రెసిపీని చూపిస్తున్నాను, బాదుషాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పులు మైదా వేసుకోండి. అందులోనే ఒక చిన్న టీ స్పూన్ మైన బేకింగ్ పౌడరు, కొంచెం హాఫ్ టీ స్పూన్ మైన బేకింగ్ సోడా, ఒక చిటికెడు ఉప్పు వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకొని ఒక సగం కప్పుకు కొంచెం తక్కువగా నెయ్యి వేసుకోండి. కొంచెం నెయ్యిని వేడి చేసుకొని వేసుకొని బాగా నెయ్యి అంతా బాగా కలిసేలాగా పిండికి బాగా పట్టించండి. పట్టించి అందులో కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండి ముద్దను మనం చపాతీ పిండిలా కలుపుకున్నట్టు సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకేసారి వేయకోకుండా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు నాననిద్దాము. ఈలోగా మనం షుగర్ సిరప్ను తయారు చేసుకుందాం. అందులో మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు చక్కెర వేసుకొని ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు వేసుకొని మంటను మీడియంలో పెట్టుకొని చక్కెర బాగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. మనము షుగర్ సిరప్ను కొంచెము గులాబ్ జామున్ కంటే కొంచెం ఎక్కువగా తిక్కు తిక్కుగా ఇట్లా మనము చేతికి తగులు తెగిన బంక బంకగా వస్తుంది చూడు, ఆ విధంగా మనము పాకాన్ని పట్టుకోవాలి. మరీ తీగ పాకం లేకుండా వీడియోలో చూపించుకున్నట్లు మనము ఇలా రెండు చేతి వేళ్ళ మధ్యలో పట్టుకున్నప్పుడు కొంచెము బంక బంకగా రావాలి. ఆ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కొంచెం యాలకుల పొడి వేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరొక పాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మంటను తగ్గించి పెట్టుకోండి. మనం ఈలోగా మనం బాదుషాలను ఒక్కొక్కటి చేసి పెట్టుకోవాలి. చాలా ఎక్కువ ప్రెస్ చేయకోకుండా ఊరికే అలా చేసుకొని వీడియోలో చూపించుకున్నట్టు రెండు వేళ్ళ మధ్యలో హోల్స్ కొంచెం పెద్దగా పెట్టుకోండి. మనం ఆయిల్లో వేసే వేసేసరికి అవి హోల్స్ పూడిపోతాయి, అందుకు ఫుల్గా హోల్స్ పడేటట్టు పెట్టుకోండి. ఇప్పుడు చేతికి మనము తాకు తెగిన తగిలేంతగా మనము వేడి ఎక్కువ వేడి లేకోకుండా మనం చేయి పెడితేగిన చూసుకొని కొంచెం వెచ్చగా అయితేనే వేసుకోవాలి. ఇవి బాదుషాలని వేసుకొని అవి పైకి వచ్చినాక మనము సన్నటి మంట మీద రెండు వైపులా ఇలా ఎర్రగా కాల్చుకోవాలి.
మంటను తగ్గించి పెట్టుకొని కాల్చుకోవాలండి, హైలో పెట్టుకోకుండా. అప్పుడే లోపలి వరకు బాగా బాదుషాలు లోపలి వరకు కాలి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఒక వాయి కాల్చుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ రెండో వాయి కూడా మనం చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ ఆపేసుకొని పైకి మనం మళ్ళీ పైకి తేలుతానే మళ్ళీ స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని రెండోసారి కూడా అన్నీ ఫస్ట్ సారి కాల్చుకునేటట్టే కాల్చుకోవాలి. ముందుగా మనం చేసుకునేటి పక్కన తీసి పెట్టుకొని రెండోసారి కూడా సేమ్ అదే విధంగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఈ విధంగా ఎర్రగా ఫస్ట్ లాగానే కాల్చుకొని పక్కకు తీసేసుకుందాము. మళ్ళీ ముందుగా మనం పెట్టుకునే షుగర్ సిరప్ కొంచెం చల్లగా అయిందని చెప్పి నేను మళ్ళీ కొద్దిసేపు వేడి చేసుకుంటున్నానండి. అలా అంతా వేడి చేసుకొని స్టవ్ ఆపేసుకొని మనం రెండోసారి కాల్చుకునేటి కూడా అవి కూడా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు నిచ్చుకొని ఈ అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలకు అన్నీ తీసేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా చాలా బాగా వచ్చాయండి, సూపర్గా వచ్చినాయి. సాఫ్ట్గా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూడండి జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చినాయి. నేను చెప్పిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా వచ్చినాయి. సేమ్ నేను చెప్పిన విధంగానే చేసుకోండి, చాలా బాగా వస్తాయి. మీరు తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.